ఏంటి బావా అలా చూస్తున్నా? వాడిని అడుగు. కిందటిసారి అలాగే నీ కాలుకు నమస్కారం చేసి బయటకు వెళ్ళాడు. నర్మదాని పెళ్లి చేసుకొని తీసుకొని వచ్చాడు. ఇప్పుడు కూడా నీ కాలు మొక్కుతున్నాడు. ఏదో పెద్ద పెద్ద ఘనకార్యమే చేయబోతున్నాడు. అదేంటో అడుగు బావా అని చెప్పేసి అనేసరికి ఇక వేదవతి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. సాగర్ అయితే తలదించుకుంటూ ఉంటాడు. ఏంటి బాబాయ్ ఇలా ఇరికించేశాడు అని చెప్పేసి నర్మద అయితే షాక్ అవుతూ అలా చూస్తూ ఉంటుంది. ఇక వల్లి కూడా అలా చూస్తూ ఉంటుంది. అవునరా, నాకు ఈ థాట్ రాలేదు కానీ తెలివి తక్కువడని అంటున్నాను కానీ వాడు చెప్పిన లాజిక్ కరెక్టే కదా. నువ్వు కిందటిసారి ఇలా అనుకుని ఆశీర్వాదం తీసుకుని కొంప ముంచావు, ఇప్పుడు మళ్ళీ ఏంటి ముంచబోతున్నావు అని అనేసరికి అడుగు బావా, చాలా సీరియస్గా అడుగు, గట్టిగా అడుగు బావా అని చెప్పేసి తిరుపతి అంటూ ఉంటాడు. ఈ మామ ఉన్నాడే నా పాలిట అని చెప్పేసి ఇప్పుడు ఎలా కవర్ చేయాలి అని అనేసరికి ఏంట్రా అలా చూస్తున్నావు, ఎక్కడికి వెళ్ళబోతున్నావు, మళ్ళీ ఈసారి ఏం చేయబోతున్నావు అని అనేసరికి అమ్మో సాగర్ ఈ టెన్షన్లో నిజం చెప్పేలా ఉన్నాడు అని అనేసరికి చెప్తావా చెప్పవరా ఏం చేయబోతున్నావు అని రామరాజు అడిగేసరికి ఎగ్జామ్ అని అనబోతూ ఉంటాడు. ఇక సాగర్ ఎగ్జామ్ అనేసరికి నర్మద అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి ఎగ్జామ్ అనేసాడు అని అయితే షాక్ అయి అలా చూస్తూ ఉంటుంది. ఇక అందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఏంటి ఎగ్జామా అని చెప్పేసి అయితే షాక్ అయి అలా చూస్తూ ఉంటారు. మామ అని చెప్పేసి అనేసరికి అవునరా ఎగ్జామ్ ఏంటి అని అనేసరికి నర్మద అయితే ఎలా కవర్ చేయాలి అని అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక సాగర్ అయితే ఇక అమ్మో చెప్పేసానే ఇప్పుడు ఏం చేయాలి అని అనేసరికి నర్మదా వైపు అలా చూస్తూ ఉంటాడు. అది కాదు మామయ్య, ఎగ్జామ్ కాదు పెళ్ళి, పెళ్ళి అనబోయి ఎగ్జామ్ అన్నారు. పక్క ఊర్లోనే మా ఫ్రెండ్ పెళ్ళి అవుతుంది, మా ఇద్దరం వెళ్తున్నాం అని చెప్పేసి అనేసరికి అవునమ్మా పెళ్ళి పెళ్ళి అని అనేస్తూ ఉంటాడు సాగర్. పెళ్ళేనా? అయినా పెళ్ళైతే మా పక్క ఊరే కదా వెళ్తున్నారు, ఆ మాత్రం దీనికి ఆశీర్వాదం ఎందుకో విచిత్రం కాకపోతే అని వల్లి అంటూ ఉంటుంది. ఇదొక దాయి బల్లిలా మమ్మల్ని తినేస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది నర్మద. ఇక సాగర్ అయితే అలా చూస్తూ ఉంటాడు. అదే ఇక ఏంట్రా ఏం చేస్తున్నారో అర్థం కావడం లేదే, వీళ్ళు ఏదో దాస్తున్నారు అని వేదవతి అనుకుంటూ ఉంటుంది. ఇక వాళ్ళ చెల్లి వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉంటారు. ఏంటి అందరూ అలా చూస్తున్నారు, ఇప్పుడు వీళ్ళకి ఎలా కవర్ చేయాలి అని నర్మద అనుకునే లోపు పక్క ఊరే కదా వెళ్తున్నారు, ఆ మాత్రం దీనికి ఆశీర్వాదం ఎందుకు తీసుకోవాలి, ఆశీర్వాదం అవసరం లేదు కదా, మీరు ఏదో చేస్తున్నారు చెప్పట్లేదు అని నా వల్లి అంటూ ఉంటుంది. ఏం చేయడం లేదక్క, పెళ్ళికే వెళ్తున్నాం అని అంటూ ఉంటుంది నర్మద. పెళ్ళికి వెళ్తే ఆశీర్వాదం ఎవరైనా తీసుకొని వెళ్తారా, చెప్పేసి వెళ్తారు కానీ అని అనేసరికి అది కాదు వదిన, నేను ఎక్కడికి వెళ్ళినా పక్క ఊరికి వెళ్ళినా సరే నేను మా నాన్న ఆశీర్వాదం తీసుకొని వెళ్ళడం నాకు అలవాటు, అది నా ఇదనమాట అని చెప్పేసి అంటూ ఉంటాడు సాగర్. ఆ మాటకి వల్లి అయితే అలా చూస్తుంది. ఇక అమ్మ వీడు కనిపించడానికి ముదరోళ్ళ కనిపిస్తాడు కానీ చిన్నపిల్లల చేష్టలు ఉన్నాయి, వాళ్ళ నాన్నకి చెప్పకుండా వీడు ఏ పని చేయడు అని చెప్పేసి వేదవతి అయితే కవర్ చేస్తూ ఉంటుంది సాగర్ని.